పవన్ సనాతన ధర్మం మాటలకు పేరుని ఎదురు ప్రశ్నలు వేశారు సనాతన ధర్మం అంటూ అన్న పవన్ స్వధర్మం ఏమిటని క్వశ్చన్ చేశారు బాప్టిజం హలాల్ అంటూ మాట్లాడింది ఈ పవనేనా అని సెటైర్ వేశారు పేరుని నాని సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను మీ ప్రభుత్వానికి కిందకి తీసుకొచ్చి అధాపాతాలను పాత్రను తొక్కిన మాకు శక్తి లేదనుకుంటున్నావా ఉండవనుకుంటున్నావా వైసీపీలో ఉన్న హిందువులు అందరూ ఏం చేస్తున్నారు మీరందరూ పోటీ పడ్డారు కదా తిరుమలకి వెళ్ళటానికి మీరు మర్చిపోయారు ఇందులో ఈ పాపం మీకు కూడా వస్తుంది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తారు రోడ్ల మీద రమ్మని చెప్పట్లా కనీసం మీ కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం వెళ్ళే ప్రతి హిందువు బాధ్యత కాదా ఇది నా ఒక్కడి బాధ్యత మా బాధ్యతనా మీది కాదా ధర్మాన్ని పరిరక్షించరాదు మీ బాధ్యత కాదా ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ పాతిక లక్షలు సంపాదిస్తున్నారు వీరు వీరి నుండి నేర్చుకోవాలా అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు హిందూ అని చెప్తున్నారా ఆ మధ్య భీమవరంలో ఎప్పుడో నేను బ్యాప్టిజం తీసుకున్నాను అని చెప్పారు ఆయనైనా కదండి భీమవరంలో బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి చెప్పారు వారేనా పవన్ కళ్యాణ్ గారు ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా ముస్లింస్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాలు చేశారా మాంసాన్ని హలాలు చేయకపోతే మనం తినకూడదని చెప్పని అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు మేమందరం పాత రోజుల నుంచి పుట్టినకాయ నుంచి హిందువులేమా అందరం కూడా ప్రాశ్చిత దీక్ష ప్రారంభించింది మూడో రోజు ఈ ప్రాయశ్చితం దేనికి దీక్ష అనుకుని నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి కదం తాలూకు మన సింహాలు కొన్ని ఇబ్బందులు తప్పులు జరి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ కాదు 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 క్రిస్టియన్స్ సూపర్ సిక్స్లు అలాగే షణ్ముఖ వ్యూహాలు ఇట్లాంటివన్నీ ఇచ్చి మేము జనాల్ని మోసం చేశాము రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని నిందలు పాలు చేయటం కోసం కలియుగ దయమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని కూడా మా మళ్ళీ నప్పు నాలుగుతో తప్పుగా మాట్లాడాము ప్రజల్లో తప్పుడు ప్రచారాన్ని చేశామని చెప్పని వాళ్ళ అంతరాత్మ దహించుకుపోతుంది కాబట్టి ఈ గుళ్ళలో మెట్లు కడగటాలు పసుపు కుంకాల మెట్లు పూయటాలు లేదా పాప పరిహారాలు ప్రాయశ్చిత్తాలు అంతే కదా పాపాలు ఎవరు చేస్తే వాళ్లే ప్రాయశ్చిత్తం చేయాలి కదా